నమస్తే నమస్తే అందరికి, ఎట్లున్నారు? I hope మీరు అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటానా. చాలా రోజులైంది మన వీడియోస్ వచ్చి, కానీ ఇక్కడ నుంచి మాత్రం వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. ఇప్పుడైతే మీ ముందుకు ఒక మంచి ప్లేస్ తీసుకొచ్చిన హైదరాబాద్ దగ్గరలో. ఇట్లాంటి ప్లేస్ మీరు ఎప్పుడు చూసుండరు. మరి ఇంకెందుకు లేటు, ఈ వీడియో అయితే ఒక లైక్ తో స్టార్ట్ చేద్దాం, వచ్చేయండి. నేను ఇప్పుడున్న రిసార్ట్ పేరు గో రాంచ్ రిసార్ట్. ఇది అయితే హైదరాబాద్ కి వరంగల్ కి సెంటర్ లో ఉంది. యాదగిరిగుట్ట నుంచి అయితే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఈ రిసార్ట్ లో అయితే మొత్తం థర్టీ ఫోర్ కాటేజ్ ఉన్నాయి. ఎస్పెషల్ నేను ఈ వ్లాగ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మన వరంగల్ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ మంచి వీకెండ్ స్పాట్ ఇది. ఆల్రెడీ చాలా మంది వస్తున్నారు. అండ్ మీకు కూడా నేను ఈ ప్లేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే మొత్తం టూరిస్ట్ ప్లేస్ లాగా ఎంత మంచిగా ఉన్నది చూడండి. నాకు మెయిన్ గా నచ్చింది ఏంటంటే చూడండి, మొత్తం జంగల్ లాగా ఉన్న చుట్టూ మొత్తం మస్తున్నా నిజంగా గ్రీనరీ. ఇంకా ఇవాళ కొంచెం చిన్న వర్షం పడ్డది. ఇంకా వర్షం పడింది కానీ చూడండి ఎట్లున్నదో, ఈ ఇల్లు ఎట్లున్నదో సేమ్ యూఎస్ లెక్క ఉన్నది. యూఎస్ లో అనిపిస్తుంది నాకు. అంబియన్స్ కూడా చూడండి, ఒక దిక్కు వర్షం పడుతుంది, ఒక దిక్కు లొకేషన్ మాత్రం అదిరిపోయింది అసలు. నిజంగా ఇలా మాత్రం కిరాక్ అనిపిస్తుంది నాకు. ఇవన్నీ రూమ్స్ అయినట్టు ఇట్లా చూడండి ఎన్ని రూమ్స్ ఉన్నాయి ఇట్లా మొత్తం సేమ్ ఫారెన్ మోడల్ లాగా కట్టలేదు ఇదంతా. ఒక శుభ్నాం ఒక శుభ్నాం కే. ఇప్పటిదాకానైతే వర్షం పడ్డది, నేనైతే తడుతూనే ఉన్న వర్షంలో. వెనకాల చూస్తారు కదా బ్యాక్గ్రౌండ్ అదిరిపోయింది కదా. సేమ్ యూఎస్ లో యూకేలో ఉన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. లొకేషన్ మాత్రం కిరాక్ ఉన్నది కదా. హాయ్ బోలో భాయ్, आपका नाम क्या है?
हाँ हाँ, रंजीत गिरी।
क्या करते हैं आप इधर?
इधर वर्क करता है।
వర్క్ करते हैं, ठीक है బాయ్. ఇక్కడనైతే తిరుగుదన్నా ఒక రోజు సరిపెట్టట్లేదు, అందుకే ఇప్పటిదాకా సైకిల్ వేసుకొని రెండు రౌండ్లు కొట్టి వచ్చిన. దీంట్లో మేము తీసుకున్న రూమ్ పెడతా. ఈ టూ రూమ్స్ అన్నట్టు, అంటే ఈ విల్లా మొత్తం మనదే అన్నట్టు, అంటే ఈ హౌస్ మొత్తం మేమే తీసుకున్నాం అంటే రెంట్కి. టూ రూమ్స్ ఉంటాయి. ఒకటేమో మన room numbers one twenty nine and one thirty. Room లోపల కూడా చూపిస్తే ఎట్లుందో. ఆహా, ఎంట్రన్స్లోనే వాష్రూమ్ అండ్ ఒక వాష్ ఏరియా అండ్ ఇంకా బెడ్రూమ్ చూడండి. తెలిసే మనం రాగానే ఆగమని చేసినాం. మస్తుంది ఆ రూమ్ కూడా. Complimentary coffee powder, complimentary kettle and balcony మాత్రం చూడండి ఎంత క్రేజీ ఉందో, మస్తుంది కదా. ఇక్కడ నుంచి వ్యూ కూడా అదిరిపోయింది అసలు. సేమ్ యూఎస్లో యూకేలో ఉన్నట్టు అనిపిస్తుంది. అంటే నేను ఎప్పుడు పోలే యూఎస్ యూకే. ఈ రిసార్ట్లో రెస్టారెంట్ కూడా ఉన్నది, ఫుడ్ కూడా కిరాకుండే. మేము తీసుకున్న రూమ్ ఒక్క రోజుకి అసలు టైం అంటే టైం సరిపడట్లేదు నిజంగా, ఎందుకంటే అంత పెద్ద ఉన్నది రిసార్ట్. అండ్ ఇంకోటి ఇమ్యూనిటీస్ కూడా ఎక్కువ ఉన్నాయి. అందుకే సపరేట్గా ఒక వ్యాన్ మాట్లాడుకున్నాం. ఇక్కడ వీళ్ళు వ్యాన్ కూడా ప్రొవైడ్ చేస్తారు, ఎందుకంటే ప్లేస్ పెద్దది కాబట్టి తిరగడానికి అయితే మనకైతే వెహికల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఆ వెహికల్స్ తిరగకుండా హ్యాపీగా ఎక్స్ప్లోర్ చేద్దాం. హలో భయ్యా, మీ పేరు బ్రో?
హాయ్ హాయ్, తరుణ్ అన్న నా పేరు.
తరుణ్ బాయ్. మీ పేరు బ్రో? ఆయన మనతో మా చందు బ్రో ఉన్నాడు. చందు హాయ్ మనకి.
Hi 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 hi.
So ఇంకెందుకు లేటు బ్రో, స్టార్ట్ చేద్దాం మరి.
వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం.
నిజంగా స్పోర్ట్ లవర్స్ ఇక్కడికి వస్తే మాత్రం మస్తు అంటే మస్తు ఎంజాయ్ అవుతారు. అడవి పికాక్ నాట్యం చెప్తాను అక్కడ. ఏమో పికాక్ ఉంటుంది కదా, పికాక్ మొత్తం నాట్యం చేస్తుంది. అందుకే పికాక్ కోసం అక్కడే గురికొచ్చిన, కానీ అది పోయింది లోపలికి. అమ్మా నిమలి నిమలి ఎట్లుతుంది చూడండి, అది క్రేజీ ఉన్నది కదా. పికాకు ఏ పికాకు అస్సలు ఇంటలేదు అనమాట. ఈ రిసార్ట్ అవుట్స్కట్స్ లో కూడా మస్తు ఓపెన్ ప్లేస్ ఉంటుంది. మీరైతే ప్రశాంతంగా నేచర్ ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ కాజు చెట్లు కూడా ఉన్నాయి. కాజు, నాకు కాజు అంటే మస్తు ఇష్టం. కాజు చెట్టు. ఈ రిసార్ట్ లో మాత్రం చెట్లకైతే అసలు కొదువే లేదు. మామిడికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ ఇలా పికాక్ సౌండ్ వినిపిస్తుంది. పికాకు పికాకు చిన్నప్పటి నుంచి కలుగుతలేదు. బాబా బా మ్యాంగో చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం తెంపుకున్నా కూడా మనల్ని ఇవ్వలేమన్నారు. మ్యాంగో తెంపుకుందాం. Fresh mango, ఏహే ఫ్రెష్ మ్యాంగో. ఈ రిసార్ట్ లో అయితే మినీ గోల్ఫ్ కోర్ట్ కూడా ఉన్నది. వాళ్ళు కూడా వచ్చిళ్ళు ఈ రిసార్ట్కి అయితే. అన్న బాగుందా మీకు? మంచి అనిపించింది రిసార్ట్? ఎంజాయ్ చేస్తారా హ్యాపీగా? అలా రిసార్ట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తూ చేస్తూ వచ్చి అలసిపోయిన నేను స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చున్నా. అప్పుడు నాకు ఒక మ్యూజిక్ వినిపించింది. ఆ రెయిన్ డాన్స్ స్టార్ట్ అయిపోయింది. హ్యాపీగా రెయిన్ డాన్స్ దగ్గర ఎంజాయ్ చేసి ఇంకంతే పడుకున్నా. పొద్దు పొద్దున్నే పక్షుల కిలకిల రావాలతోనే లేవంగానే బాల్కనీ వ్యూ హా అదిరిపోయింది. పొద్దు పొద్దుగాల ఇక్కడ జనాలందరూ వాకింగ్ చేసుకుంటా స్పోర్ట్స్ ఆడుకుంటా హ్యాపీ ఎంజాయ్ చేస్తారు. పొద్దున్నే స్విమ్మింగ్ పూల్ కూడా కలకలలాడుతుంది. స్విమ్మింగ్ పూల్ దగ్గరనైతే బీచ్ థీమ్ తో డిజైన్ చేసిల్లు. ఇది మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండే బ్రో. ఇక్కడ చూడండి సార్ వాళ్ళు కూడా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు. సార్ సార్ మీ మీరు ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఎట్లా తెలుసు ఈ ప్లేస్? ఎట్లా తెలుసు? ఎంజాయ్ చేస్తారు హ్యాపీగా. Okay bye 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 bye. ఈ కాటేజ్ వ్యూ చూడు అసలు ఎంత మంచిగా ఉన్నదో. ఆహా, ఈ ఇల్లు అయితే చూడండి సేమ్ యూఎస్ లో కెనడాలో ఉన్నట్టున్నది. ఈ బ్యూటిఫుల్ ఇంట్లో ఎట్లా చూద్దాం ఇల్లు అయితే. ఈ ఇంట్లోకైతే పోయి చూద్దాం. ఇది అయితే three members V I P suite room అంట. ఆహా, హాల్ చూడండి ఎంత మంచిగా ఉందో. అది ఎట్లా లోపల పోదాం. పైన కూడా ఉంది ఇంకొకటి. ఆహా, బెడ్రూమ్ అదిరిపోయింది నిజంగా. బెడ్ నుంచి వ్యూ కూడా చూడండి, ఫారెస్ట్ వ్యూ సూపర్ ఉంది కదా నిజంగా. ఈ రూమ్ బాల్కనీ మాత్రం అదిరిపోయింది చూడండి, చైర్స్ ఉన్నాయి, మంచి ఫారెస్ట్ వ్యూ. కానీ ఇట్లాంటి ఇంట్లో ఒక రోజు ఉంటే మాత్రం ఆ ఫీలింగే వేరు.
ఇక మనం ఈ బ్యూటిఫుల్ రిసార్ట్ని అయితే చెక్అవుట్ చేయాల్సిన టైం అయితే వచ్చేసింది. నాకైతే అస్సలు ఇక్కడ నుంచి పోవాలని లేదు, కానీ పోతే వాళ్ళే పంపిస్తారు. తెలంగాణ అండ్ ఏపీలో అయితే మీకైతే ఒక యూనిక్ రిసార్ట్ని అయితే చూపిస్తాను అనుకుంటానా. దీని exact address details and full details అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు కూడా ఒకవేళ ఈ రిసార్ట్ని బుక్ చేసుకోవాలనుకుంటే ఓన్లీ ఆన్లైన్ ద్వారానే బుక్ చేసుకోవాలి. కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఉంటాయి స్క్రీన్ మీద. అండ్ నేను మొత్తం దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. అండ్ రూమ్ చెక్అవుట్ చేసే ముందు అయితే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పిలిచిల్లు. కాంప్లిమెంటరీ అంటే మనం అస్సలు మిస్ చేసుకోం. ఇక్కడ చూడండి బ్రేక్ఫాస్ట్ ఉన్నాయో. ఏ ఇడ్లీ, ఊతప్పం, ఉప్మా అండ్ సాంబార్. గైస్, ఈ వీడియో మరి మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు bye bye from Go Ranch Resorts.